Welcome to my channel Koustubam.
ప్రజలు కోపముగా ఉన్నప్పుడు వారి మాటలను వినాలి. ఎందువలన అంటే అసలైన నిజము అప్పుడే బయటపడుతుంది కనుక. అవునా? జరిగిపోయిన గతము గురించి మర్చిపో, కానీ ఆ గతము నేర్పిన పాఠములు మాత్రము మరువవద్దు. జీవితము ఎంతో కష్టమైనదే, కానీ ఎంతో అందమైనది కూడా తెలుసుకో. నీవు కష్టపడి పనిచేయటము సరి అయినదే, కానీ దాని నుండి విరమించుకోవటము సరి అయిన ఆలోచన కాదు. మనిషి జీవితము యొక్క అర్థము సంతోషముగా గెలవటము, అంతేకాని మామూలుగా గెలవటము కాదు తెలుసుకో. నీ జీవితములోని కొన్ని సంఘటనలు బాధ కలిగించేవిగా ఉన్నాయని నీ కథ అంతటితో ముగిసినది అని అర్థం కాదు, ఆలోచించు. నీవు ఏమి జరిగినా ముందుకే వెళ్ళడానికి నిర్ణయించుకున్నావు కాబట్టి అనుకున్న దానికన్నా నీవు దృఢమైన ఆలోచన కలవాడివని నమ్మటము వలన, నీవు తలపెట్టిన కార్యము విడవకుండా చేయటము వలన నీ ఎదుగుదల సాధ్యమవుతుంది తెలుసుకో. జీవితములో నవ్వు అనేది విద్యుత్తు లాంటిది, జీవితము బ్యాటరీ లాంటిది. నీవు నవ్వినప్పుడు ఆ బ్యాటరీ ఛార్జింగ్ జరిగి అందమైన రోజు అవుతుంది. కాబట్టి నవ్వుతూనే ఉండు, సరేనా?
Thanks for watching. Like, share and subscribe my channel.